హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో Meesho లో మీరు ఆన్లైన్ ఆర్డర్ చేసుకున్న ప్రోడక్ట్స్ ఏమైనా క్యాన్సిల్ చేసుకోవాలంటే కనుక దాని ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాము. సో ముందుగా మీషో యాప్ ఓపెన్ చేసుకుందాం. ఏదైతే మీషో యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ హోమ్ పేజ్లో అయితే మళ్ళీ మీకు డిఫరెంట్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు చూసుకోవచ్చు. బట్ మీరు ఆల్రెడీ ప్లేస్ చేసిన ఆర్డర్స్ కోసం మీరు చూడాలంటే కనుక ఈ my orders అనేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, సో దీంట్లోకి వెళ్ళండి. సో ఈ మై ఆర్డర్స్లో మీరు ఆల్రెడీ ప్లేస్ చేసుకున్న ఆర్డర్స్ అనేవి ఇక్కడ మీకు కనిపిస్తాయి. సో ఇందులో ఏ పర్టికులర్ ఆర్డర్ అయినా మీకు క్యాన్సిల్ చేయాలంటే దాని ఏ రీజన్ ఏదైనా అవ్వచ్చు. మీకు ఆ ప్రోడక్ట్ నో లాంగర్ మీకు యూస్ఫుల్ కాదు అనుకుంటే కనుక, ఆర్ ఏదైనా పర్టికులర్ రీజన్ వాళ్ళ డెలివరీ డేట్ అప్పుడు మీరు ఇంట్లో ఉండరు అనుకుంటే కూడా మీరు క్యాన్సిల్ చేసుకోవచ్చు. సో మీ రీజన్ ఏదైనా అవ్వచ్చు. మీరు ఆర్డర్ క్యాన్సిల్ చేయాలంటే కనుక ఏ ఆర్డర్ని క్యాన్సిల్ చేయాలో ఆ పర్టికులర్ ఆర్డర్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ నేనైతే ఆల్రెడీ 2 ఆర్డర్స్ ప్లేస్ చేసి ఉంచాను. సో అందులో నాకు ఈ పైన ఫస్ట్ ఆర్డర్ అనేది ఎలా క్యాన్సిల్ చేయాలో మీకు చేసి చూపిస్తాను. సో సింపుల్గా దాని మీద మీరు సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ మీరు ప్లేస్ చేసిన ఆర్డర్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఆర్డర్ ఐడి అనేది మీరు చూడొచ్చు. సో అలాగే మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన డేట్ ఏమిటి, సో ఇక్కడ మీకు ఆర్డర్డ్ అనేసి మీకు ఇక్కడ గ్రీన్ టిక్ కనిపిస్తుంది. సో అలాగే cancellation available till shipping. So ఇక్కడ మీకు క్యాన్సిల్ ఆర్డర్ అనేది ఇక్కడ మీకు హైలైటెడ్గా కనిపిస్తోంది అంటే కనుక మీరు ఈ ప్రోడక్ట్ క్యాన్సిల్ చేసుకునే అవకాశం అయితే ఉంది. బట్ ఇన్ కేస్ మీకు ఇక్కడ హైలైట్ లేదంటే కనుక మీరు ఆర్డర్ క్యాన్సిల్ చేయలేరు. సో మీరు ఆర్డర్ ఎప్పటి లోపల క్యాన్సిల్ చేయాలి అంటే అది కూడా మీకు ఇక్కడ షిప్పింగ్ అయ్యే లోపల. సో ఆ షిప్పింగ్ అయ్యే లోపల అంటే కనుక ఇక్కడ 18 సెప్టెంబర్ అనేసి కనిపిస్తుంది. సో 18 సెప్టెంబర్ అంటే రేపు. సో ఈ షిప్పింగ్ అయ్యే లోపల ఈరోజు అయితే నేను ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది కూడా గ్రీన్ టిక్ వచ్చేసిందంటే కనుక మీ ఆర్డర్ క్యాన్సిల్ అయితే అవ్వదు. సో ఇక్కడ మనకి హైలైట్ కనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడ మీది ఈ ప్రోడక్ట్ని క్యాన్సిల్ చేసి చూపిస్తాను. సో క్యాన్సిల్ ఆర్డర్ అనేసి క్లిక్ చేయడమే అంతేను. So packing your order, do you still want to cancel? So already ఇక్కడ నాకైతే ప్యాకింగ్ అయిపోతుంది అంటున్నారు. సో నేను కావాలంటే ఇక్కడ క్యాన్సిల్ చేయొచ్చు, లేదా కీప్ ఆర్డర్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. But still I want to cancel the order కాబట్టి నేను ఇక్కడ క్యాన్సిల్ ఆర్డర్ అనేసి అయితే క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ మీకు ప్రోడక్ట్ కనిపిస్తుంది. సో అలాగే సెలెక్ట్ రీజన్ ఫర్ క్యాన్సిలేషన్, ఎందుకు మీరు క్యాన్సిల్ చేయాలనుకుంటున్నారు అనేది కూడా మీరు కావాలంటే ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. ఇక్కడ ఉన్న ఆప్షన్స్లో ఏదైనా కనుక మీకు వర్తిస్తే అది సెలెక్ట్ చేయండి. సో ఆర్డర్డ్ బై మిస్టేక్ అని సెలెక్ట్ చేస్తున్నాను. బట్ ఇంకా మీకు ఏమైనా రీజన్ స్పెసిఫిక్గా మీరు మెన్షన్ చేయాలంటే కనుక ఇక్కడ మీరు టైప్ చేసి కూడా మీరు ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. ఆ తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో క్యాన్సిల్ ఆర్డర్ అనేసి వచ్చింది కదా, సో దాని మీద మనము క్లిక్ చేయాల్సి ఉంటుంది.
సో cancel order అనగానే ఆర్డర్ క్యాన్సిల్ సక్సెస్ఫుల్లీ. సో ఇక్కడ మనము క్యాష్ ఆన్ డెలివరీ నేనైతే పెట్టాను కాబట్టి ఇక్కడ ఆర్డర్ మనం పేమెంట్ ఏం చేయలేదు కాబట్టి ఆర్డర్ ఈజీగా క్యాన్సిల్ అయిపోయింది. బట్ ఇన్ కేస్ మీరు ఆల్రెడీ ఆన్లైన్ పేమెంట్ చేసేసి ఉన్న ఆర్డర్స్ని కూడా మీరైతే క్యాన్సిల్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు అది కూడా చూపిస్తాను. సో ఏదైతే ఈ ఆర్డర్ని సెలెక్ట్ చేస్తున్నాను, సో ఇక్కడ చూసారు కదా, దీనికి కూడా మనకి క్యాన్సిల్ ఆర్డర్ అనేది అవైలబుల్గా ఉంది. ఎందుకంటే షిప్పింగ్ డేట్కి ఇంకా మనకి 2 డేస్ ఉంది కాబట్టి. సో ఇది నేనైతే ప్రీపెయిడ్ చేశాను. సో ఆల్రెడీ నేను పేమెంట్ చేశాను, బట్ స్టిల్ నేను ఈ ఆర్డర్ని కూడా క్యాన్సిల్ అయితే చేసుకోవచ్చు. సో అలా మనం ప్రీపెయిడ్ ఆర్డర్స్ని క్యాన్సిల్ చేసినప్పుడు కూడా మీరు అమౌంట్ అయితే మీకు వితిన్ 72 అవర్స్ మీ బ్యాంక్ అకౌంట్లోకి మీరు ఆన్లైన్ చేస్తే కనుక మీ బ్యాంక్ అకౌంట్ కానీ మీ కార్డ్తో చేస్తే కనుక కార్డ్కి మీకైతే అమౌంట్ రీఫండ్ వచ్చేస్తుంది. సో దానికి మేబీ 2-3 డేస్ అయితే పట్టచ్చు రీఫండ్కి. సో ఇక్కడ మళ్ళీ మీరు మై ఆర్డర్స్లోకి వెళ్ళి చూసుకుంటే కూడా మీరు క్యాన్సిల్ చేసిన ఆర్డర్ అనేది order cancelled as per your request అనేసి కూడా మీరైతే ఇక్కడ చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధముగా మీరైతే Meesho లో ఆల్రెడీ ప్లేస్ చేసుకున్న ఆర్డర్స్ని ఇంకా షిప్పింగ్ అవ్వకపోతే కనుక చాలా ఈజీగా అయితే క్యాన్సిల్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.